బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. మనము ముక్తికి మార్గం ఆధ్యాత్మికం, ఆధ్యాత్మికం మరి ద్వారానే ముక్తి అనేది పొందగలుగుతాము. మనసే ముక్తికి మార్గము, మన బంధనానికి కూడా మనసే కారణము అని చాలాసార్లు చెప్పుకోవటం జరిగింది. నా నేను కాదు, అంతా భగవంతుడే, ఇదే స్వధర్మమే ఈశ్వరార్పణం. మనం ఈ లోకంలో ఉన్నంత వరకు మనలో ప్రతి ఒక్కరికి ఏదో కొంత పేరు, ప్రతిష్ట, కాలక్షేపానికి ధనము అవసరంగా ఉంటుంది. కొందరికి ఇవన్నీ కూడా ఆయా చిత్తంగానే లభిస్తూ ఉంటాయి. మరి కొందరికి ఎంతో శ్రమించినా అవి అందకుండానే పోతూ ఉంటాయి. అయితే ఇవి మనతో స్థిరంగా ఉంటాయా అంటే ఉండవు. జీవిత కాలంలో వానిని మనమైనా వదిలిపెట్టాల్సిందే కదా, అవైనా మనలను వదిలిపెట్టాలి. అందుచేత పేరు ప్రతిష్టలకు, ధనార్జనకు మనం జీవితం మొత్తం దారపోయవలసిన అవసరం లేదని తేలుతుంది. మరి ప్రయత్నపూర్వకంగా మనం దేనికైనా పాటుపడాలి అన్న ప్రశ్న వేస్తే పాప పాపమునకు దూరమైన జీవితానికి మనం పాటుపడాలి, పుణ్య జీవితానికి శ్రమించాలి అని బదులు మన మనసు కూడా చెప్తూ ఉంటుంది. సత్సంగత్యాల ద్వారా శాస్త్రాలు కూడా చెప్తూ ఉంటాయి. అయితే పుణ్యజీవనం సిద్ధించేది ఎట్లాగా అనే ప్రశ్న వేస్తూ ఉంటారు. ఒకటి, మనం ఇది వరకు చేసిన పాపాలను నాశనం చేసుకోవాలి. రెండవది, అటు మీదటిగా పాపాచరణకు పూనుకోకుండా పాప బుద్ధి తొలగించుకొని చిత్త నిర్మలంగా కోసం పాటుపడాలి. మరి ఇవన్నీ కూడా ఎలా సాధ్యమవుతుంది? పాప నాశనానికి మార్గం ఏమిటి అంటే భగవంతునిపై భారం వేసి మన రక్షకుడు అతడేనని, జరిగేది ప్రతి ఒక్కటి ఆయన ఎరుకలోనిదే అని, మనకు జరిగే మంచి చెడ్డ రెండు ఆయన ఇచ్ఛానుసారంగానే జరుగుతుంది, జరిగేవన్నీ మన మంచికేనని దృఢ నిశ్చయంతో ఉండటం, తన్ను పూర్తిగా పరమాత్మకు అర్పణ చేసుకుని ఈశ్వర ప్రవాహంలో తేలిపోవటమే. ఇవే శరణాగతి కీలకం. అయితే మరి మన సూక్ష్మ కారణ శరీరంలో కూడా ఇవన్నీ రికార్డింగ్ అయి ఉన్నాయి. మనసు అంటే ఆకాశతత్వము. మనం చేసేవన్నీ కూడా సంకల్పాలతో సహా ఆకాశతత్వంలో రికార్డింగ్ అయ్యే ఉంటూ ఉంటాయి. వీటిని తొలగించుకోవాలి అంటే హయ్యర్ ఎన ఎనర్జీ తోటి, ఆల్మైటీ అథారిటీ తోటి మనము ఛార్జ్ చేసుకుంటూ ఉండాలి. అప్పుడే మనము వాటిని పొందగలుగుతూ ఉంటూ ఉంటాం. ఇవన్నీ మనకు మంచే చెడే రెండు ఆయన ఇచ్చానుసారంగా జరుగుతూ ఉన్నాయి అనుకుంటాం కదా. మరి పాప బుద్ధి తొలగించుకోవటానికి మార్గం ఏమిటి అనే ప్రశ్న వస్తుంది. మనము దొరికిన ప్రతి క్షణము భగవతిని భగవంతుడు ఇచ్చినది వినియోగిస్తూ అతని నామ జపం చేస్తూ ఆయన పుణ్య కథను శ్రవణం చేయటమే. మానవుల పాప ప్రక్షాళనకై దేవుడు అవతరించడానికి ఏది కూడా హైందవ మతంలో కనబడదని కొందరు వాదిస్తూ ఉంటూ ఉంటారు. ఇది సరికాదని ఈ క్రింది గీత శ్లోకం మనం గీతలో కూడా మరి చెప్పడం జరిగింది. అది సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ్ అహం త్వా సర్వ పాపేభ్యో మోక్ష ఇష్యామి మా శుచే. అంటే నేను సర్వ పాపేభ్యో అన్ని పాపాల నుండి నేను మిమ్మల్ని రక్షిస్తాను. సర్వధర్మాన్ని పరిత్యజ్య, నీవు అన్ని ధర్మాలను వదిలివేయి. ఒకటి దేహ ధర్మాలు, స్థూల శరీరం ఎక్కడైతే పుట్టిందో అక్కడ ధర్మాలు, ధారణలు ఇవన్నీ కూడా వదిలేయాల్సి వస్తూ ఉంటుంది. మామేకం శరణం వ్రజ, నన్నే శరణు పొందు అని అర్జునుడితో కృష్ణ పరమాత్మ చెప్పడం జరిగింది. ఈ సధర్మ ఈ సందర్భంలో సర్వధర్మాన్ పరిత్యజ్య అంటే సరి అయినదని అర్థం ఏమిటో తెలుసుకుందాము. గీతలో ఎక్కడ పడితే అక్కడ ప్రతి వ్యక్తి తన స్వధర్మాన్ని ఈశ్వరార్పణ బుద్ధితో చేస్తూ రావాలనే సూచనలు ఇవ్వటం జరిగింది. మరి ఇక్కడ సర్వధర్మాన్ పరిత్యజ్య అనటంతో అర్థం ఏమిటి అంటే, భగవానుడు అర్జునుకి అన్ని కర్మలను వదిలిపెట్టి ఏ పని చేయకుండా ఊరికే కూర్చోమని బోధిస్తాడా? లేదు. లక్ష్య సిద్ధి కూడా ఒక కర్మే. సిద్ధి ఒక కర్మ వలనే సిద్ధిస్తూ ఉంటుంది అనుకోవద్దు. ఈ కర్మలే లక్ష్యములను అనుకోవద్దు. అన్ని భారాలను నాపై వేసి అనన్య శరణంగా ఉండిపో అని ఆయన అర్జునుడికి బోధిస్తున్నాడు. దీనికి మరి ముందు శ్లోకం కూడా ఉంది. మన్మనా భవో మద్భా మద్భక్తో మధ్యాజీ మాం నమస్కురు. అంటే ఇక్కడ పరమాత్మ అర్జునుడితో చెప్పేది మరి చెప్తున్నారంటే ఒక అర్జునుడికే కాదు, మనందరికీ కూడా వారికి ప్రియమే, మనమందరం ఆయనకి ప్రియులమే, పరమాత్మకు ఇష్టమే. అందుకే సత్యం తే ప్రతిజానే అని వారి మాట ఇస్తున్నారంటే అది మనందరికీ ఇచ్చిన మాటే, ఇచ్చినట్లే.
వారి ఇచ్చిన మాట చొప్పున మా మే వైశ్యసి అంటే వారినే మనందరము పొందుతాము అని. దానికి మార్గం మన్మనాభవ, భావాలన్నీ ఆయన వం ఆయన వంకనే మనం ఉంచాలి అని. మద్భోక్త భవ, వారి భక్తులమై వారికి ప్రియులమై వారిని జ్ఞాపకం చేస్తూ పోవాలి అని. మధ్యాజీ భవ, వారి పూర్వజులమై పూజకులమై ఉండిపోవాలి. అంటే మనము ఆయన స్మృతి అనేది చెయ్యాలి, సేవ అనేది చేయాలి. మాం నమస్కురు, వారికి నమస్కరిస్తూ వారి శరణలకు నమస్కరిస్తూ పోవాలి అని. మన ప్రేమలను కొంచెం పరిశీలిస్తూ ఉంటే భార్య పైన భర్త, భర్త పైన భార్య ఉంచే ప్రేమేనా సరైనది? పుత్రులపై తల్లిదండ్రులు ఉంచే ప్రేమేనా సరైన? నిజానికి స్వ ఆత్మ ప్రేమగానే పరిణమిస్తూ ఉంటుంది. పుత్రుడున్నాడు, వానిపై చాలా మమత. ఆ పుత్రుడు పెళ్లి చేసుకుని భార్య మోజులో పడి తండ్రిని కొంచెం నిరాకరిస్తే ఈ తండ్రి గారి ప్రేమ ఒక్కమారుగా తుడిచిపెట్టుకుపోతుంది. దాని స్థానంలో వైరము బీజం మొలకెత్తుతుంది. అందుచేత మనం చెప్పే ప్రేమలన్నీ ఏదో ఒక వ్యాజంతో కూడుకొన్నవేనని తెలుస్తుంది. ఈ ప్రేమలకంతా ఏదో ఒక కారణం ఉంది. అయితే మనలను మనమే ప్రేమిస్తు ప్రేమించుకుంటాము. ఆ ప్రేమను పరీక్షిస్తే అది నిష్కామమైనది ప్రేమ, అవాజ్యమైనది ప్రేమ అని తెలుస్తుంది. నేను నేను అని ఎప్పుడూ తగని అభిమానంతో నిరంతరం ప్రేమతో వల్లె వేసుకుంటూ ఉంటాము. నేను అనేది వాడే అని గుర్తించేసరికి మన మనసు వాని చింతనలో నిండిపోతూ ఉంటుంది. అందుకే మన్మనాభవ అన్న వాక్యానికి అదే అర్థం. ఆయనను ప్రార్థించటం, పరమాత్మను స్మృతి చేయటం ఏదో మనకు వరాలిస్తాడని కాదు, ఆయనే మనమైతిమి అంటే మనమే అయిపోతాం, ఈక్వల్ టు గాడ్, పరమాత్మ సమానంగా అవుతాము. మన ఆత్మ ఆయన ఒకటే అవుతుంది. ఆయనను అనుకొని క్షణం లేకపోయాను. ఈ భావం బాగా రూఢి అయిపోతూ ఉంది. మన మనసు బ ప్రేమతోటి, ప్రేమలో పరమాత్మని యొక్క ప్రేమలో ప్యారిహి పవర్ అంటారు, మునిగిపోవటం అన్నమాట. కాబట్టి అక్రూరుడు, విదురుడు మొదలగు వారు అవాజ్య భక్తులే పురాణాల్లో ఇక్కడ మనకు చెప్పబడుతూ ఉంది. భగవద్వచ్చరణగతి పొందిన వారే ధ్రువుడు, ప్రహ్లాదుడు. వారే కాకుండా నిర్లక్ష్య రాశులుగా నిమ్న జాతికి చెందిన వారు కన్నప్ప, శబరి మొదలైన వారు వీరిని తమ వ్యక్తిత్వాన్నే మరిచినట్లు చేసింది. కాబట్టి ఈ విధంగా మనము పరమాత్మను పొందాలి అంటే ఏం చెయ్యాలి? పరమాత్మను పొందటం అంటే పూర్తిగా సర్వస్వ సమర్పణ. దీనికి కర్మ పునర్జన్మ నుండి విముక్తి పొందటం కోసమే ఇది చెయ్యాలి. అన్న జన్మ మరణ చక్రం నుండి నేను మీకు విముక్తి కలిగిస్తాను అని. కర్మే పునర్జన్మకు కారణమవుతుంది. మనకి కష్టాలు ఎదురైనప్పుడు మనకు మూడు లాభాలు కలుగుతాయి. మొదటిది, మన గత జన్మలో చేసుకున్న కర్మ రుణం తీరిపోతుంది. ఇది ప్రతి ఒక్కళ్ళు బాగా శ్రద్ధ పెట్టి మనసు పెట్టి వినాల్సిన విషయం. కష్టాలు వచ్చినాయని కుంగిపోకూడదు. కష్టాలు పరమాత్మను స్మృతి కలిగించటానికే వస్తున్నాయని పెద్దలు చెప్పనే చెప్పారు. అట్లాంటి కష్టాలే కావాలని కోరుకోవద్దు. కర్మానుసారంగా లభిస్తూ ఉంటాయి. ఆ వచ్చేటప్పుడు మనము ఏమిటి అని ఎదురు చూడకుండా దీనివల్ల లాభాలేంటో, నష్టంలో కూడా లాభాన్ని చూడండి, కష్టంలో కూడా సుఖాన్ని చూడండి అనే విషయాన్ని ఇక్కడ మనం అర్థం చేసుకోవటానికి ఈ పాయింట్స్. అయితే మన కష్టాలు వచ్చినప్పుడు మూడు లాభాలు కలుగుతాయి. ఫస్ట్ది ఏంటి? గత జన్మలో చేసుకున్న కర్మలు రుణం తీరిపోతుంది అని. రెండవది, వాటిని ఎదురిస్తున్నప్పుడు మనలో అంతర్గతంగా ఉన్న శక్తులు వెలికి వస్తాయి. సాధన వలన మరింత ప్రకాశిస్తాయి. పరీక్షలు వస్తేనే కదా మరి మనలో ఉన్న తెలివితేటలు ఎంతో ఎంత నేర్చుకున్నామో, ఎంత చదువుకున్నామో అనేది తెలిసేది. అలాగే చదువుకుంటూ పోతూ ఉంటే, పరీక్షలే పెట్టకుండా ఉంటే చదువులో కూడా నెక్స్ట్ క్లాస్కి పాస్ అయ్యేది ఎట్లాగా, మీలో ఎంత నేర్చుకున్నారో మీ యొక్క శక్తులు బయట పడేది ఎట్లాగా. అదేవిధంగా జీవితంలో కూడా, జీవితం కూడా ఒక పాఠశాలే. ఈ పాఠశాలలో మనం రోజు గత క్షణం క్షణం నేర్చుకుంటూనే ఉన్నాం. సమాజం నుండి, మన ఇంట్లో వాళ్ళ నుండి, వీధిలో వాళ్ళ నుండి, మన ఎదురుగా వచ్చిన వాళ్ళ నుండి, మరి అన్ని రకాలుగా నేర్చుకుంటూ ఉన్నాం. అంటే దాన్ని సాధిస్తూనే ఉన్నాము. అప్పుడు సాధిస్తూ మన అంతర్గత శక్తులను ఎదుర్కొంటూ ఉన్నప్పుడు వెలికి వస్తాయి అనే మాటను మీరు ఎప్పుడూ మర్చిపోవద్దు. మూడవది, ఈ శక్తులు మన వర్తమానంలోనూ భవిష్యత్తులోనూ గొప్ప సత్కర్మ చేసే అవకాశం మనకిస్తుంది. అంటే సాధన చేస్తూ శక్తులు బయటకు వచ్చినాయి కాబట్టి వర్తమానంలోనూ ఏదైనా జయించగలుగుతాము, భవిష్యత్తులో కూడా దీన్ని ఉపయోగించుకునే అవకాశం కూడా మనకు లభిస్తుంది. ఈ పనే పాండవులు చేశారు. మనం కూడా బేహద్దు పాండవులం, జ్ఞాని పాండవులం. మనం మాత్రం ఎందుకు చేయకూడదు అని మీరు ఆలోచించండి. మహర్షులు, యోగులు కర్మల నుండి ఎలా తప్పించుకోవాలా అని ఎప్పుడూ ఆలోచించలేదు. కర్మ ప్రక్షాళనం కోసం తపించేవాళ్ళు. వారు అనుసరించిన పద్ధతినే మనం కూడా అనుసరించక తప్పదు, అనుసరించాల్సిందే. మనం గత జన్మలో చేసుకున్న పాపరాశి కొండంత ఉంటుంది. దీనిని చాలా నెమ్మదిగాను వాటి నుండి ఎలా తప్పించుకోవాలని ఆలోచిస్తూ ఉంటే ఈ కర్మ భారం వచ్చే జన్మకు వాయిదా పడి ఇంకా జన్మలు పెరిగిపోతాయన్న మాటను మీరు గుర్తుంచుకోండి. ఆ విష్ణుమూర్తి ద్వారపాలకులైనటువంటి జయ విజయులు మూడు జన్మల్లో హరివైరులుగా మారి శ్రీహరిని తోటి శ్రీహరి తోటి చంపబడి వైకుంఠం చే చేరారు కదా. చేరతారా లేక ఏడు జన్మల్లో హరిభక్తులుగా జన్మించి వైకుంఠం చేరతారా అని శ్రీహరి విష్ణుమూర్తి అడిగితే, ఏడు జన్మల హరి విరహం మేం భరించలేము, ఏడు జన్మల సుదీర్ఘకాలం భరించలేము అన్నారు. మనం మాత్రం మన కర్మభారాన్ని కొద్ది జన్మల్లోనే వదిలించుకోవద్దు వద్దు. దీనికి మనం ఏం చెయ్యాలి? దీనికి శ్రీకృష్ణుడు పరమాత్మ కూడా మంచి మార్గాన్ని సూచించాడు. ఏమని? జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం అని చెప్పారు. అంటే ఇది భగవద్గీతలో జ్ఞాన యోగంలో ఉన్నది. అంటే మన ఎవరి సమస్త కర్మలు కోరిక సంకల్పం లేకుండా ఉంటాయో వారి కర్మలు జ్ఞాన అగ్ని చేత దహించబడుతుంది అని ఇక్కడ జ్ఞానాగ్ని సర్వకర్మాణి అంట సమాప్తి అని జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం అని చెప్పేది అందుకే అన్నమాట. అందుకని మన మనసులను పవిత్రంగా చేసుకొని స్వేచ్ఛాయుతంగా తెరిచి ఉంచినప్పుడు జీవితంలో ఒడిదుడుకులు ప్రవేశించవు. మన అంతరంగాన్ని చీకటిలో ఉంచరాదు. అక్కడ పవిత్ర అగ్ని ప్రజ్వలితూ ఉండాలి. వెలుతురు ఉన్నప్పుడు విషయాలనే విషయ వికారాలనే దొంగలు ప్రవేశించరు. అప్పుడే భగవత్ సాక్షాత్కారం కలుగుతూ ఉంటుంది. జీవితాన్ని సామరస్యం చేసుకుంటే చెడు మన నుంచి దూరంగా తొలగిపోతుంది. కష్టాలు కలిగినప్పుడు మాత్రమే కొందరు భగవంతుణ్ణి స్మృతి చేస్తూ ఉంటారు. కొందరు భగవంతుణ్ణి స్మృ అలా కాకుండా నిరంతరం ప్రార్థిస్తూనే ఉంటారు. కష్టాలు కలిగినా వాటంతటా అవే తొలగిపోతాయని భావిస్తారు. భగవంతునికి అత్యంత సన్నిహితంగా ఉండేలాగా మన జీవితాన్ని మలుచుకోవాలి. ప్రాథమిక సత్యాలను మన జీవితాలకు ఆధారభూతంగా చేసుకోవాలి. మన జీవితంలో ఖాళీలు ఏర్పడినప్పుడు వాటిని భర్తీ చేసుకోవాలి. అయితే దానిని బాహ్యంగా ఉన్న వాటితో నింపకూడదు. మనం ఎంతగా భౌతికతలో కూరుకుపోతే అంతగా అపజయం పాలవుతూ ఉంటాం. ఆత్మ చైతన్యంలో జీవించినప్పుడు ఏది మనలను పడగొట్టలేదు. అందుకే ప్రపంచం మనలను బంధించకుండా ఉంచుతుంది. ఆధ్యాత్మిక తోడు చేసుకొని జీవించాలి. ఎవరి బంధనలోనూ ఉండకూడదు. కాబట్టి ఇప్పుడు మనం తెలుసుకోవాల్సినటువంటి జ్ఞానము, మనం పొందాల్సిన ధారణ, చేయ పొందాల్సినటువంటి ప్రాప్తి చేయాల్సిన ధారణలు ఇవన్నీ ఉంటే మన నాలుగు సబ్జెక్టులు ఏవైతే ఉన్నాయో వాటిని మన జీవితంలో అమలు అవలంబిస్తూ ఉంటే మనం చేరుకోవాల్సిన గమ్యం జ్ఞాన మార్గంతో మోక్షము, పరీక్షలతోటి కష్టాల్లో కూడా సుఖాన్ని అనుభవించగలుగుతూ ఉంటాము, అర్థం చేసుకోగలుగుతాం. దీని గురించిన జ్ఞానం బాపూజీ బేహద్దులో అనంత విశ్వాల జ్ఞానము, టైం ట్రావెలింగ్ ద్వారా జరిగేటువంటివి బాపూజీ ఆత్మస్వరూపంలో ఉండి దివ్య దృష్టితోటి చూసి చెప్తున్నటువంటి జ్ఞానం మా ఛానల్లో వీడియోల రూపంలో ఉన్నది. మీరు ఈ జ్ఞానాన్ని పొందాలి అంటే బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో అవి మీకు అందుతూ ఉంటాయి. అచ్చా, పరం శాంతి. నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హే, మహాశాంతి హే, మహాశాంతి హే. నమస్తే. బేహద్ పరం మహాశాంతి. బేహద్.